సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు Dhuni Dhwani 20వ ఎపిసోడ్కి స్వాగతం. ఈరోజు ఈ శీర్షికన మనం తెలుసుకోబోయే విషయం కృతజ్ఞత. భక్తి మార్గంలో కృతజ్ఞత అంటే ఏమిటి? అది ఎందుకు భగవదారాధనలో హృదయ స్పందనగా చెప్పబడింది? మనలో చాలామందికి ప్రార్థన అంటే అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని అడగడమే అనుకుంటారు. కానీ సాయిబాబా ఇలా చెప్తారు, ప్రార్థనలో ఎప్పుడూ అడగడమే కాకుండా దొరికిన దానికి కృతజ్ఞత చూపండి. అదే నిజమైన భక్తి. ఈ దిశగా సాయి సచ్చరిత్రలో ఒక ఉదాహరణ. ఒకసారి ఓ భక్తుడు బాబా దగ్గరకు వచ్చాడు. అతను చాలా నిరాశతో కన్నీళ్లు పెట్టుకుని ఇలా అన్నాడు, బాబా, నా దగ్గర ఏమీ లేదు, నా జీవితమంతా శూన్యంగా ఉంది. అప్పుడు బాబా అతనిని కరుణతో ప్రసన్నంగా చూసి ప్రశాంతంగా ఇలా అన్నారు, నీకు కళ్ళున్నాయి కదా, చేతులున్నాయి, కాళ్ళు ఉన్నాయి, నీకు ఆహారాన్ని తినగల శక్తి ఉంది. ఇవన్నీ దేవుడు నీకు ఇచ్చిన వరాలు కావా? ఆ భక్తుడి హృదయం కదిలిపోయింది. తన వద్ద లేనిదానికే కాకుండా తన వద్ద ఉన్న వరాలకు కృతజ్ఞత చెప్పుకోవాలి అని అతనికి అర్థమైంది. ఆ క్షణం నుంచి అతని మనసు ప్రశాంతమైంది. మరో ఉపమానం, ఒక ఎండలో దాహంతో అలమటించుతూ ఉన్న ఒక ప్రయాణికుడికి ఒక చిన్న నీటి చుక్క దాహాన్ని తీర్చినంత ఆనందం ఇస్తుంది. అలాగే దైవం ఇచ్చిన చిన్న వరం కూడా మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. మన కళ్ళు చూడగలగడం, మన హృదయం ప్రేమను అనుభవించగలగడం, ఇవన్నీ కృతజ్ఞతతో గుర్తించదగ్గ వరాలు. భగవద్గీత బోధ. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తారు, అనన్య భక్తితో కృతజ్ఞత చూపేవారికి నేను మరింత అనుగ్రహిస్తాను. అంటే ఎప్పుడూ అడుగుతూ ఉండేవారికి ఒక వరం మాత్రమే లభిస్తుంది. కానీ కృతజ్ఞతతో ఉండేవారికి దేవుడు ఊహించని అనుగ్రహం ప్రసాదిస్తాడు. ఈ ప్రస్తావన మనకిచ్చే సందేశం ఏమిటంటే, కృతజ్ఞత అంటే మనకు దొరికిన వరాలను గుర్తించటం, మనకు రానివి కాకుండా ఇప్పటికే ఉన్న దైవ కరుణను గమనించటం. అది మన భక్తిని మరింత పవిత్రం చేస్తుంది. ప్రార్థనలో ఎప్పుడూ మనం అడగడం తగ్గించి కృతజ్ఞతను ప్రకటించడాన్ని పెంచితే మన జీవితం సంతోషంతో నిండిపోతుంది. ఈరోజు సాయిబాబా వారు మనకు చెప్పే మాట ఏమిటంటే, కృతజ్ఞత ఉన్న చోట నేను ఎల్లప్పుడూ ఉంటాను. ఓం సాయిరాం. మరలా కలుద్దాం మరో ఆధ్యాత్మిక ధ్వనితో. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.